అతడు నాయందు ఆశాబద్ధుడు.
అతడు నా యందు మగవానికి సహజంగా లోకంలో టెంప్టేషన్స్ ఎక్కువగా ఉంటాయి.
ఆశాబద్ధుడు.
ఎందుకంటే 10 మందిలో తిరుగుతూ ఉంటాడు, సమాజంలో తిరుగుతూ ఉంటాడు. అందుకని ఇక్కడ అంటున్నాడు, ఏమంటాడా?
నేను నా ప్రియుని దానను, అతడు నాయందు ఆశాబద్ధుడు.
ఎవరి ముందు, ఎవరి యందు నీ ఆశ ఉండాలి? మిస్టర్ సందీప్ కుమార్, నాకే చూడ ప్లీజ్. నాకే చూడండి మీరు ఏడు, అది తర్వాత కావాలి రెఫరెన్స్ నీకు నేను చెప్తాను. మీ ఇరువురు ఇప్పుడు నీకు ఎవరి మీద కోరిక ఉండాలి? లిల్లీ శారోన్ మీదనే నీ కోరిక ఉండాలి. నీ కావాల్సిన కోరికలు, అందాలని కూడా ఎవరిలో చూసుకోవాలి నువ్వు? లిల్లీ శారోన్ నువ్వు చూడాలి. అదే రకంగా మరి లిల్లీ శారోన్ కూడా ఎవరిని అందాన్ని చూడాలి? సందీప్ కుమార్ యొక్క అందాన్ని చూడాలి. ఎందుకంటే ఒకసారి మనము ఈ భౌతికమైనటువంటి ఆకారాలు కాదు, కానీ ఆత్మీయమైనటువంటి ఆ జీవితం ఏదైతే ఉందో ఆ అందము కావాలి. బాహ్యమైన అందము, బాహ్యమైనటువంటి సౌందర్యము ఇది అశాశ్వతమైనటువంటిది. ఒకవేళ మీ యొక్క ఇద్దరి జీవితంలో ఎవరైనా ముసళ్ళు అయిపోయి, ముందుగా ముసళ్ళు అయ్యో అనారోగ్యానికి గురి అయ్యారనుకోండి, ఇప్పుడు నేను అందం పోయింది, ఇప్పుడు నేను ఆ వద్దని అంటావా? అంటానికి వీల్లేదు. అందమున్నా లేకపోయినా ఏ సౌందర్యము కావాలి? అంతరంగంలో సౌందర్యము కావాలి. అంతరంగం సౌందర్యము కావాలంటే ఏమి కావాలి? క్రీస్తు యొక్క బోధలోను, క్రీస్తు యొక్క గ్రంథంలోను మీరు జీవించినప్పుడు మీ జీవితం లోపల ఎట్లా ఉంటుంది? ధన్యకరమైన జీవితంగా ఉంటారు మీరు.